గం గణపతయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ దక్షిణామూర్తి గృహవాస్తు సైంటిఫిక్ వాస్తు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఏలూరు ఆర్ఆర్పేటలో ఒక అపార్ట్మెంట్లో ఉన్న ఒక ఫ్లాటు వాస్తు గురించి విజిట్ చేయడానికి వచ్చాము. ఇక్కడ మీరు చూస్తే ఆ ఫ్లాటు మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈ ఫ్లాటు పడమర Facing Flat. చాలామంది అనుకుంటూ ఉంటారు పడమర ఫేసింగ్ ఫ్లాటు అంతగా మంచిది కాదేమో, తూర్పు అండ్ ఉత్తరం ఫేసింగ్ ఉన్న ఫ్లాట్సే చాలా 100% యోగిస్తాయేమని అనుకుంటూ ఉంటారు. మీకు ఆ వివరాలను ఇప్పుడు చెప్తాను. పడమర ఫేసింగ్ ఫ్లాట్ కూడా చాలా బెస్ట్ ఫ్లాటు, లేదా ఇండిపెండెంట్ హౌస్ అయినా కావచ్చు, చాలా మంచిది పడమర ఫేసింగ్ ఉన్నది కూడా. ఇక్కడ చూస్తే ఇది మెయిన్ డోర్ వీళ్ళు డిజైన్ చేశారు. మెయిన్ డోర్ అయితే మెయిన్ డోర్ బాగానే డిజైన్ చేశారు. కానీ ఇక్కడ చిన్న మిస్టేక్ ఏం జరిగిందంటే, ఈ మెయిన్ డోర్ కానుకుని మదర్ వాళ్ళు, ఈ మదర్ వాళ్ళు కానుకుని ఈ విధంగా చెప్పుల స్టాండ్ అనేది మదర్ వాళ్ళు ఆనుకునే విధంగా పెట్టకూడదు, లేదా కొంచెం గ్యాప్ అన్న మెయింటైన్ చేయాలి గోడకు ఆనుకోకుండా. ఇది ఒకటి మిస్టేక్ ఉంది. ఇక ఈ మెయిన్ డోర్ దగ్గర ఉన్న ప్రధానమైనటువంటి సమస్య ఇంకోటి ఏంటంటే, ఈ మెయిన్ డోర్ ఏదైతే డిజైన్ చేశారో ఇక్కడ మీరు బాగా గమనిస్తే కనుక శంకు చక్రం నామాలు ఈ ఆర్చీలో ఒకటి డిజైన్ చేశారు మెయిన్ డోర్ పైన. అయితే ఈ శంకు చక్ర నామాలు ఉన్నాయో ఇది డోర్కి సెంటర్లో రావాలి. యాక్చువల్గా డోర్కి సెంటర్లో వచ్చి మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఈ యొక్క నామాలను మనం కింద నుంచి వెళ్తే మనకు ఒక మంచి ఒక ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. అలా కాకుండా ఈ మెయిన్ డోర్ యొక్క గుమ్మము అలాగే ఈ కిటికీ గుమ్మం రెండు కలిపి ఇంచుమించు ఈ కమ్మి మీద, అంటే ఈ సెంటర్లో కాకుండా ఇది గుమ్మము కిటికీకి ఈ గుమ్మానికి మధ్యలో వచ్చినట్టు ఏర్పాటు చేశారు. కానీ ఈ విధంగా ఎప్పుడు కూడా ఏర్పాటు చేయకూడదు. మనం ఎందుకు పెట్టుకుంటామంటే మహాలక్ష్మి అమ్మవారిని లోపలికి ఆహ్వానం పలకాలంటే ఇటువంటివన్నీ డిజైన్ చేసుకోవడం చాలా మంచిది. కాకపోతే డోర్ సెంటర్లో డిజైన్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇది ఒక చిన్న మిస్టేక్ ఈ యొక్క డోర్కి సంబంధించి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తూ ఉన్నాము. చాలామంది ఏంటంటే పడమర ఫేసింగ్ మంచిది కాదేమో, తూర్పు ఫేసింగ్ మరియు ఉత్తరం ఫేసింగే చాలా మంచిది అని అనుకుంటూ ఉంటారు, భ్రమలో ఉంటారు. వాస్తు ప్రకారం చూస్తే పడమర ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు లేదా ఫ్లాట్ కావచ్చు, చాలా మంచి బెస్ట్ రిజల్ట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు అలా చెప్తూ ఉన్నానంటే ఇప్పుడు మీరు ఇంటిని బాగా గమనించండి. ఇప్పుడు మీరు చూసారు, మనం లోపలికి వచ్చేటప్పుడు పడమర ఫేసింగ్ డోర్ అనేది సెంటర్లో రావడం జరిగింది. వాయువ్యంలో డోర్ రాకూడదు. వాయువ్యంలో డోర్ రాకుండా సెంటర్లో డోర్ ఇస్తే మంచి 100% పాజిటివ్ ఎనర్జీ ఈ ఇంట్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు బాగా గమనిస్తే కూడా వాస్తు ప్రకారం కూడా ఈ టీవీ యూనిట్ అనేది కూడా పడమర నైరుతిలో టచ్ అయ్యింది. ఇది కూడా అద్భుతమైనటువంటి వాస్తులో మంచి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. చాలామంది ఏం చేస్తారు, తూర్పు ఫేసింగ్ ఫ్లాటు లేదా ఇండిపెండెంట్ హౌస్ అనగానే మనకి తెలియక మన ఉత్తర ఈశాన్యంలోను లేదా తూర్పు ఈశాన్యంలోను మనము అక్కడ ఒక హాల్ క్రియేట్ చేస్తాం. తూర్పు ఎందుకంటే మనం లోపలికి ఎంటర్ అవుతేనే మనకి ఏమవుతుంది, హాల్ ఉంటుంది. ఆ హాల్ తూర్పు ఈశాన్యం లేదా ఉత్తర ఈశాన్యంలోనూ మనం కార్నర్ ఆ ప్లేస్లో ఒక టీవీ యూనిట్ ఏర్పాటు చేస్తాం. ఇదంతా ఒక పెద్ద హాల్గా క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ ఈశాన్యంలో టీవీ రావటం వల్ల మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కాబట్టి పడమర ఫేసింగ్ ఫ్లాట్కి అటువంటి ఇబ్బందులు ఉండవు. ఇది నెంబర్ 1.
నెక్స్ట్ వచ్చేసరికి మనం పడమర ఫేసింగ్ ఫ్లాట్లో లోపలికి ఎంటర్ అవుతూనే చూస్తే మనకి లెఫ్ట్ సైడ్ చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది లోపల మీకు చూపించడం కరెంట్ లేదు ప్రస్తుతానికి ఇక్కడ, కాబట్టి మీకు చూపించలేకపోతున్నాను. వాస్తు ప్రకారం మనం పడమర ఫేసింగ్ మెయిన్ డోర్ నుంచి లోపలికి రాగానే మన ఎడమ చేతి వైపు అంటే లెఫ్ట్ సైడ్ చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. వాస్తు ప్రకారం 100% అది. ఇంకపోతే రైట్ సైడ్ వాస్తు ప్రకారం మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. ఈ పడమర ఫేసింగ్ ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి లెఫ్ట్ అండ్ రైట్ రెండు బెడ్రూమ్లు ఇటు లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి రావడం వల్ల 100% వాస్తు ప్రకారం చాలా బాగా డిజైన్ చేయడం జరుగుతుంది. ఇంకపోతే ఇది ఒకంత హాల్ అన్నట్టు. ఈ హాల్ వాస్తు ప్రకారం మంచి యోగిస్తుంది. అదేవిధంగా చూస్తే ఈ పడమర ఫేసింగ్ ఫ్లాట్ ఎందుకు బాగుంటుంది అని మేము చెప్తున్నామంటే, పడమర ఫేసింగ్ ద్వారం ఉన్నప్పుడు ఉదయించే సూర్యుడు తూర్పు నుంచి ఉదయిస్తాడు కాబట్టి ఆ ఉదయించే సూర్యుడు యొక్క లేలేత కిరణాలు మనకి అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే కనుక ఆ తూర్పు నుంచి ముందు ఈ పడమర ఫేసింగ్ ఫ్లాట్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఫస్ట్ వస్తుంది. ఆ లేలేత కిరణాలు ఇంట్లో ప్రసరించడం వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ వాళ్ళ ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది, వాళ్ళ ఆరోగ్యంగా కూడా ఉంటారు. వారికి ఎక్కువ శాతము మానసిక ఒత్తిడి అనేది ఉండదు. అదేవిధంగా ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు 100కి 80% రావు. ఎందుకు రావంటే మొట్టమొదట వచ్చే సూర్యుడు ఉదయించేటప్పుడు వచ్చే లేలేత కిరణాలు ఇంట్లో పడడం వల్ల మంచి వైబ్రేషన్ అనేది వస్తూ ఉంటుంది. అదే మీరు తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ తీసుకున్నారనుకోండి, మీ తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ అయితే మీకు ఆపోజిట్లో మళ్ళీ పడమర ఫేసింగ్ ఫ్లాట్ వాళ్ళు ఉంటారు కాబట్టి మీకు అప్పుడు ఆ కిరణాలు అనేవి తూర్పు ఫేసింగ్ ఫ్లాట్లో ఉన్న వాళ్ళకు రాదు. అలాగే ఉత్తరం దిశలో ఫ్లాట్ తీసుకున్న వాళ్ళు కూడా అదే సమస్య. ఉత్తరం దిశలో ఫ్లాట్ ఉన్న వాళ్ళు కూడా తూర్పు వైపు బాల్కనీ ఉంటే వస్తుంది, లేదా దక్షిణం ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకి తూర్పు ఫేసింగ్ బాల్కనీ ఉంటే ఆ యొక్క లేలత కిరణాలు ఉదయించే సూర్యుడి యొక్క శక్తి ఇంట్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ వాళ్ళకి ఏంటంటే పడమర ఫేసింగ్ ఫ్లాట్లో వాళ్ళు అడ్డం ఉండడం వల్ల వాళ్ళు ఆ శక్తిని కోల్పోతారు. వాళ్ళకి ఎప్పుడు వస్తుంది ఇంట్లో సూర్యుడికి సంబంధించిన శక్తి అంటే సాయంత్రం సూర్యుడు అస్తమించేటప్పుడు పడమరకు వెళ్తాడు కాబట్టి ఆ పడమర నుంచి వచ్చేటువంటి సూర్యకిరణాలు అప్పుడు ఈ తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ల వాళ్ళకి ప్రసరించడం జరుగుతుంది. కాబట్టి పడమర ఫేసింగ్ ఫ్లాట్ చాలా నెంబర్ 1, నెంబర్ 1, నెంబర్ 1. ఇక చూస్తే మళ్ళీ వీళ్ళకి ఎందుకు పడమర ఫేసింగ్ ఫ్లాట్ అంటామంటే వాస్తు ప్రకారం పూజా మందిరం ఈశాన్యంలో డిజైన్ చేయడం జరిగింది. వాస్తు ప్రకారం పూజా మందిరం ఈశాన్యంలో ఉండడం వల్ల బయట వ్యక్తులు ఎవ్వరు కూడా ఈ పూజా మందిరాన్ని టచ్ చేసే పని ఉండదు. అదే మనం తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ అనుకోండి, వాస్తురీత్యా మనం తూర్పు మధ్యలో పెడుతున్నామా, లేకపోతే తూర్పు ఆగ్నేయంలో మనం వంటగది కానిచ్చి పూజా మందిరం పెడుతున్నామా, లేకపోతే ఈశాన్యంలో పెడుతున్నామా అనేది ఇక్కడ మనం బాగా ఆలోచిస్తే కనుక ఈశాన్యంలో తూర్పు ఫేసింగ్ ఫ్లాట్లో ఉన్న వాళ్ళకి మన పూజా మందిరం ఈశాన్యంలో ఉండడం వల్ల ఎవరన్నా ఇంటికి వచ్చే వాళ్ళ చెప్పులన్నీ కూడా అక్కడే వదిలిపెడుతుంటే దానివల్ల దోషం వస్తుంది. అదేవిధంగా తూర్పు మధ్యలో కూడా కానీ మనం పెట్టడం వల్ల అక్కడ కూడా చెప్పులే వదులుతూ ఉంటారు ప్రధాన ద్వారం దగ్గర, అక్కడ కూడా మనకి ఒక కొంచెం దోషం అనేది వస్తుంది. ఇంకపోతే ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయంలో కూడా చాలామంది పూజా మందిరం పెడుతూ ఉంటారు. ఆ విధంగా తూర్పు ఆగ్నేయంలో పూజా మందిరం అనేది పెడితే మంచి ఫలితాలు అనేవి రావు. ఓకే, ఈ పడమర ఫేసింగ్ ఉన్న వాళ్ళకు మంచి బెటర్ రిజల్ట్ రావడానికి గల కారణం ఏంటంటే ఎవరు డిస్టర్బ్ చేయరు, ఎవరు లోపలికి పరాయి వ్యక్తులు రారు. పూజా మందిరం ఇప్పుడు పవిత్రంగా ఉంటుంది. మనం డిజైన్ చేసుకునే విధంగా ఈశాన్యంలో ఈ యొక్క పూజా మందిరం వాస్తు ప్రకారం 100% కరెక్ట్. ఇంకొక మంచి ఆప్షన్ ఏంటంటే పడమర Facing Flat వాళ్ళకి ఈ యొక్క కిచెన్ కూడా మనం హాల్లోంచి వచ్చి లెఫ్ట్ వెళ్తే ఈశాన్యంలో పూజా మందిరం పెట్టడం డిజైన్ చేయడం జరుగుతుంది వాస్తు ప్రకారం. అదేవిధంగా రైట్ సైడ్ చూస్తే మనకి వంటగది అనేది కూడా మనం ఇక్కడ చాలా చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. వాస్తు ప్రకారం ఇక్కడ వంటగది కూడా డిజైన్ బాగుంది. అదేవిధంగా ఆ ఈశాన్యంలో పూజా మందిరం బ్రహ్మాండమైనటువంటి 100% వాస్తు ప్రకారం డిజైన్ చేయడం జరిగింది. ఇంకా వాయువులో చిల్డ్రన్ బెడ్రూము, అలాగే మనకి నైరుతిలో కూడా మాస్టర్ బెడ్రూమ్ పర్ఫెక్ట్గా 100% వాస్తు ప్రకారం వచ్చింది. కానీ ఇక్కడున్న మిస్టేక్స్ ఏంటంటే మీకు ఇందాక మెయిన్ డోర్ మీద ఒక చిన్న మిస్టేక్ చూపించాను. ఆ యొక్క శంకు చక్ర నామాలు అనేవి డోర్కి సెంటర్లోంచి రావాలి, కిటికీకి డోర్కి సెంటర్ కాదు, డోర్కి సెంటర్లో రావాలి. ఇంకా ఇక్కడ పోతే అపార్ట్మెంట్లో చాలామంది చేసే ఇంకో చిన్న మిస్టేక్ ఏంటంటే, ఈ అపార్ట్మెంట్లో వాళ్ళు చేసే చిన్న మిస్టేక్ ఇంకేంటంటే ఒరిజినల్ ఆగ్నేయంలో వంట అనేది రాకుండా ఈ విధంగా వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వాష్ ఏరియా ఇక్కడ ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ ట్యాప్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ట్యాప్ ఇక్కడ పెట్టడం వల్ల ఒరిజినల్ ఆగ్నేయంలో 135 డిగ్రీస్లో ఈ యొక్క ట్యాప్ అనేది రావడం వల్ల కొంచెం వాస్తు దోషం అనేది, ఆగ్నేయ దోషం అనేది ఏర్పడుతుంది. ఈ దోషం పోవాలంటే ఇక్కడ ఈ ట్యాప్ అనేది తీసేసి వాళ్ళకి ఇటువైపు మార్చుకోమని చెప్పాను. అదేవిధంగా ఒక చిన్న రెమెడీ అనేది చెప్పడం జరిగింది. ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ మీద ఆగ్నేయ వాస్తు దోషాలు రాకుండా చిన్న రెమెడీ అనేది చెప్పడం జరిగింది. అయితే ఈ ట్యాప్ అనేది ఈ ఆగ్నేయంలో ఉండకూడదు, తూర్పు ఆగ్నేయంలో ఉంది. ముఖ్యంగా ఈ ట్యాప్ ఇక్కడ ఉండకూడదు, దీన్ని తీసేసి ఇటు సైడ్ మార్చుకోమని చెప్పాను. ఇది ఈ ఇంట్లో ఉన్నటువంటి వాస్తుకు సంబంధించిన సమస్యలు. చూసారు కదా, పడమర ఫేసింగ్ ఫ్లాటే కావచ్చు లేదా ఇండిపెండెంట్ హౌసే కావచ్చు, నెంబర్ 1గా యోగించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పడమర ఫేసింగ్ ఫ్లాట్ తీసుకోవడం వల్ల లేదా ఇండిపెండెంట్ హౌస్ తీసుకోవడం వల్ల మనకి ఈశాన్యంలో పూజ మందిరం 100% వస్తుంది. అదేవిధంగా వంటగది ఆగ్నేయం దిశలో 100% వస్తుంది. ఇటు పోతే చిల్డ్రన్ బెడ్రూమ్ వాయువులో 100%, ఇటు నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ 100%. చాలా మంచి యోగించే అవకాశం ఉంటుంది. కాకపోతే మీరు పెట్టుకునే డోర్ అనేది వాయువ్యంలో వస్తే మీకు 100% రిజల్ట్ రాదు. ఇట్లా మనం సెంటర్ డోర్ అన్న పెట్టుకోవచ్చు, లేదంటే మనకి ఏదైతే పడమర ఉందో పడమర నైరుతి అంటారు, అక్కడ డోర్ అనేది పెట్టుకోవచ్చు. పూర్తి నైరుతిలో కాదు చెప్తున్నాను, పడమర నైరుతిలో రెండు మంచి స్థానాలు ఉంటాయి. అదేవిధంగా సెంటర్లో కూడా వరుణ స్థానం అంటారు. ఇక్కడ డోర్ అనేది చాలా అద్భుతంగా యోగిస్తుంది. ఇంకపోతే వాస్తు అనేది ఏ వ్యక్తి మీద కూడాను 100కి 100% పనిచేయదు. ఆ వ్యక్తి మీద వాస్తు ఏ విధంగా పనిచేస్తుందంటే 20% మాత్రమే వాస్తు అనేది పనిచేస్తుంది. ఎందుకు 20% పనిచేస్తుంది, దానివల్ల మనకు ఉపయోగం ఏంటంటే వాస్తు ప్రకారం ఎందుకు మన ఇల్లు కట్టుకోవాలి అని అంటే కనుక ఆ 20% వాస్తు ఏదైతే మన ఇంట్లో ఉంటుందో మనం ఇంటికి రాగానే ఒక ప్రశాంతతని ఇవ్వడానికి, అదేవిధంగా ఒక ప్రకృతితో మనం కనెక్ట్ అయ్యే విధంగా ఒక జీవశక్తిని మనం ఆ ఫ్లాటు లేదా ఆ ఇంట్లో మనం ఇనుముడింప చేయాలి. అదేవిధంగా ఒక జీవకళ అనేది ఉట్టిపడాలి. అప్పుడు అది ప్రకృతితో కనెక్ట్ అవుతుంది. ఉన్న ఆ 20% వాస్తు ఏది ఉందో మనకి బయట నుంచి రావచ్చు, లేదా ఇంట్లో వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకు ఒక మంచి ఆలోచనలు ఇవ్వడానికి ఆ వాస్తు అనేది ఉపయోగపడుతుంది. అంతేగాని వాస్తు అనేది మూఢనమ్మకం కాదు. వాస్తు అనేది ఒక సైన్స్ని అభివృద్ధి పరంగా ఈ రోజుల్లో చెప్తున్నారు సైన్స్ అని, కానీ ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మా భారతదేశంలో ఉన్నటువంటి ఋషులు, మహర్షులు మాకు వాస్తు గురించి ఎన్నో అద్భుతమైనటువంటి వివరాలు చెప్పడం జరిగింది, రహస్యాలు చెప్పడం జరిగింది. కాబట్టి వాస్తు అనేది 100కి 100% ఎవరి మీద ప్రభావం చూపించదు. దయచేసి అర్థం చేసుకోండి. 20% వాస్తు అనేది ఉంటుంది వ్యక్తి మీద, 30% జాతకం అనేది ఉంటుంది. జాతకంలో గ్రహస్థితులు ఎప్పటికప్పుడు దశలు, దశ అంటే మహాదశలు, అంతర్దశలు అనేవి ఉంటూ ఉంటాయి. అవి ప్రస్తుతం ఏ విధంగా మనిషి యొక్క జీవితంలో ఆ ప్రస్తుత జాతక ఏ విధంగా ఉన్నాయి దాన్ని మనం అంచనా వేసుకుంటూ దానికి తగ్గ రెమెడీస్ ఏమైనా చేసుకుంటే ఆ ఇంట్లో ఉన్న దోషాలు కూడా ఎక్కువగా ఏమి మనల్ని ఇబ్బంది పెట్టవు. మిగతా 50% అనేది ఏంటంటే మనం నడుచుకునే నడవడిక మీద, మనం మంచి దారిలో వెళ్తే మనకు మంచి జరుగుతుంది, మనం చెడు దారిలో వెళ్తే మనకు కంపల్సరీగా చెడే జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే మనం లేచి నుంచి ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, అటువంటి ఆలోచనతో మనకి మంచి ఆలోచనలు ఇస్తుంది. వాస్తు బాగుంటే ఏమవుతుందంటే మంచి ఆలోచనలు ఇస్తుంది. అలాగే మనం బయట నుంచి ఎక్కడికైనా తిరిగి తిరిగి వచ్చినప్పుడు ఇంట్లోకి రాగానే ఒక ప్రశాంతతనిస్తుంది. దానివల్ల మనకి మంచి ఆలోచనలు అనేవి వస్తాయి. కాబట్టి వాస్తు అనేది పూర్తిగా 100% అనేది ఉండదు, మనిషి మీద 20% ఉంటుంది, 30% జాతకం అనేది ఆధారపడి ఉంటుంది, మిగతా 50% మీరు నడుచుకునే నడవడిక మీద ఆధారపడి ఉంటుంది. దీనికి ఏంటంటే మీరు మంచి చేస్తే ఈ విశ్వం మీకు మంచి దారి చూపిస్తుంది, మీరు ఎవరికైనా చెడు చేస్తే ఈ విశ్వం మీకు చెడు దారి చూపిస్తుంది. ఎప్పుడు చేసిన పాపాలు అప్పుడే పనిష్మెంట్ అన్నట్టు మనకి తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు ఎవరికైనా మనం ఇబ్బంది పెట్టినా, ఎవరికైనా మనం మోసం చేసినా, తప్పు చేసినా భవిష్యత్తులో ఈ జన్మకి ఈ జన్మలోనే ఆ యొక్క పాపానికి పనిష్మెంట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ విశ్వం అనేది. దీన్ని గుర్తుంచుకోండి. మీకు కానీ ఎవరికైనా సరే ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయి, అదేవిధంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఇంకా ఇంట్లో శల్య దోషాలు ఉన్నాయి, లేదా ఆ ఇంట్లో ఎవరైనా సరే ఇంట్లో ఎప్పుడు గొడవలుగా ఉండడము, మానసికంగా ప్రశాంతతగా లేకపోవడము, ఏదో ఒక సమస్యతో ఎప్పుడు బాధపడుతూ ఉండడము, ఇటువంటివి ఏమన్నా మీకు కానీ ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. మీ ఇంట్లో ఎటువంటి గోడలు కానీ పగలగొట్టకుండా, కూలగొట్టకుండా వాస్తు దోష నివారణ కోసం ఒక మంచి రెమెడీస్ అనేవి ఉన్నాయి, అది మేము మీకు చెప్పడం జరుగుతుంది. ఇంకపోతే మీరు 100% పడమర ఫేసింగ్ ఉన్న ఫ్లాటు అద్భుతంగా తీసుకోవచ్చు, 100కి 100% చాలా బాగుంటుంది. అదేవిధంగా మీకు వాస్తు ప్రకారం ఇంటి ప్లాన్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. మా ఫోన్ నెంబర్ 8309037905 నెంబర్కి వాట్సాప్ చేయండి, హాయ్ అని. మీ సమస్య ఏదైనా ఉంటే మాకు వాట్సాప్లో తెలియపరచండి. మీరు ఫోన్ చేసినప్పుడు వెంటనే మేము ఫోన్ లిఫ్ట్ చేయలేకపోవచ్చు కొన్ని కారణాల వల్ల. వాట్సాప్లో మీరు పంపించిన మెసేజెస్ మేము చూసి మళ్ళీ మేమే మీకు కాల్ చేస్తాము. ఇంకపోతే మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ కొట్టండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తామని ప్రార్థిస్తున్నాను. ఓం గం గణపతయే నమః.